శ్రీమన్మహాభారతము 39వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 3వ అధ్యాయము పౌష్య పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, జనమేజయుడు సోమశ్రవసుని పురోహితునిగా తీసుకుని వచ్చి తన తమ్ముళ్లకు పరిచయం చేసి ఇక తక్షశిలపైకి దండెత్తి ఆ తక్షశిలను స్వాధీనం చేసుకున్నాడు. అయితే ఆ రోజుల్లోనే ఆయోధ ధౌమ్యుడు అనేటటువంటి ఒక మహర్షి ఉండేవాడు. అతనికి ఉపమన్యువు, ఆరుణి, వేదుడు అనేటటువంటి ముగ్గురు శిష్యులు ఉండేవారు. అయితే గురువుగారు ఒకసారి ఆ ఆరునికి ఏం చెప్పాడంటే, పొలానికి కంత కట్టమని చెప్పాడు. అంటే అడ్డుకట్ట కట్టమని చెప్పాడు. గురువుగారి ఆజ్ఞతో ఆరుని ఆ పొలానికి వెళ్ళి ప్రయత్నం చేశాడు, కానీ కట్టలేకపోయాడు. అతనికి ఒక ఉపాయం స్ఫురణకు వచ్చింది. ఏమని? అడ్డుకట్టకి బదులుగా నేనే పడుకుంటా, నీటిని నిలిపేస్తా అని అనుకొని ఆ రకంగా పడుకున్నాడు. ఇక గురువుగారేమో ఎంతసేపటికి శిష్యుడు రాకపోయేసరికి శిష్యుడిని వెతుక్కుంటూ వెళ్ళారు. వెళ్ళి, ఓ ఆరుణి, భో ఆరుణే పాంచాల్య క్వాసి వత్స ఏహి, ఓ ఆరుణి ఎక్కడ ఉన్నావు బిడ్డా, రా అని గురువుగారు శిష్యుడిని పిలిచేసరికి ఆ గురువుగారి మాట విని పొలములో నుండి లేచి ఆరుని వచ్చాడు. వచ్చి విషయాన్ని చెప్పాడు. ఆచార్య, పొలములో ప్రవహిస్తూ ఉండేటటువంటి నీటి ప్రవాహాన్ని ఆపడానికి అడ్డుకట్ట కట్టమన్నారు. అయితే నేనే దానిని ఆపడానికి అడ్డంగా పడుకున్నాను. ఇదిగో మీ పిలుపు విని వెంటనే ఈ మట్టినంతా తొలగించుకొని వచ్చాను, ఆజ్ఞాపించండి, ఏం చెయ్యమంటారు అని ఆ శిష్యుడు ఆరుని అడగగానే గురువుగారు చూసి, ఓ శిష్యా, నువ్వు మట్టిని పెకిలించుకొని పైకి లేచావు కాబట్టి ఇక నుండి ఉద్దాలక ఏవ నామ్నా భవాన్ భవిష్యతీతి.
ఇక నుండి నువ్వు ఉద్దాలకుడవు అనేటటువంటి పేరుతో ప్రసిద్ధికెక్కుతావు. అంతేకాకుండా ఓ ఆరుని, నువ్వు నా మాట పాటించావు, అందుకని శ్రేయస్సును పొందుతావు. సమస్త వేదాలు సర్వధర్మశాస్త్రాలు స్వయంగానే నీకు స్ఫురిస్తాయి అని గురువుగారు ఆరునికి మంగళాశాసనం చేశాడు. ఇక ఆ రకంగా ఇక్కడి వారు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఒకనాడు ఆ అయోధ ధౌమ్యుని యొక్క రెండవ శిష్యుడు ఉపమన్యుడు, గురువుగారు ఒకనాడు ఆ ఉపమన్యునితో, వత్స ఉపమన్యు, నువ్వు గోవులను కాస్తూ ఉండు అని చెప్పి పంపించాడు. ఇక పగలంతా గోవులను కాసి సాయంకాలం కాగానే ఇంటికి వచ్చి ఆచార్యుల దగ్గర నిలబడి నమస్కరిస్తూ ఉండేవాడు ఆ ఉపమన్యు. అయితే చూస్తే ఉపమన్యు లావుగా బొద్దుగా ఉండేవాడు. అప్పుడు గురువుగారు అడిగేవారు, వత్స ఉపమన్యు, ఏం తింటున్నావు, ఇంత బలంగా దృఢంగా ఉన్నావు అని అడిగితే అప్పుడు, అయ్యా భిక్షావృత్తితో జీవిస్తున్నాను అని సమాధానమిచ్చాడు. దానికి గురువుగారు, నాకు ఇవ్వకుండా నువ్వు భిక్షాన్నాన్ని తినకూడదు, మొత్తం అంతా నాకు ఇవ్వాలి తీసుకొచ్చి అని అనగానే సరే అని ఉపమన్యు ఇక అప్పటి నుండి వచ్చినటువంటి భిక్షను తీసుకొని వచ్చి గురువుగారికి ఇస్తూ ఉండేవాడు. భిక్షంతా గురువే తీసుకునేవాడు. ఇక మళ్ళీ గోవులను కాయడానికి వెడుతూ ఉన్నాడు. సాయంకాలం కాగానే మళ్ళీ వస్తూ ఉన్నాడు, గురువుగారికి నమస్కరిస్తూ ఉన్నాడు. ఉపమన్యు మళ్ళీ అంతే పుష్టిగా అంతే లావుగా ఉండటాన్ని చూసి గురువుగారు అడుగుతూ ఉన్నారు, ఉపమన్యు, నువ్వు భిక్షాన్నం అంతా నాకే ఇస్తున్నావు, మరి ఏం తిని బ్రతుకుతున్నావు అని అడిగితే, రెండవసారి మళ్ళీ భిక్షకు వెడుతున్నాను స్వామి అని అనగానే, రెండవసారి భిక్షను చేయటం మంచిది కాదు, అది న్యాయం కాదు, శ్రేష్టమైనటువంటిది కాదు అని గురువుగారు చెప్పగానే ఇక ఆ భిక్షను కూడా మానేశాడు ఉపమన్యు. సరే, ప్రతిరోజు గోవులను మేపడానికి వెడుతూనే ఉన్నాడు, తిరిగి వస్తూనే ఉన్నాడు, గురుకులానికి వచ్చి గురువుగారికి నమస్కరిస్తూనే ఉన్నాడు. మళ్ళీ అంతే లావుగా ఉండటాన్ని చూసి అప్పుడు గురువుగారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఏమంటున్నారో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజానికి శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారము చేద్దాం.
శ్రీమన్నారాయణుడిని మన హృదయ మందిరములో సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి అందులో 18వ అధ్యాయము ద్వారా మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ, Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.